హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో meal maker గోంగూర చేసి చూపించబోతున్నాను. ఇది ఎంతో సింపుల్గా, వెరీ టేస్టీగా, మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఎంతో రుచిగా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఈ కర్రీని చూసి ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన ఛానల్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు దీనికి నేను ఒక 200 గ్రాములు meal maker తీసుకున్నాను. వాటిని పక్కన ఉంచుకున్నాను అనమాట. అలాగే గోంగూర ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను. దానిలోనికి అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. అలానే ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అలాగే ఫ్రెష్గా కొత్తిమీర కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కాస్త వాటర్ అనేది హీట్ చేసుకోండి. ఎక్కువ తెరలు కాగాల్సిన అవసరం లేదు. నీళ్లు వేడైన తర్వాత మనం తీసుకున్న మీల్ మేకరు అందులో వేసి చక్కగా ఒక్క 10 నిమిషాలు పక్కన ఉంచండి. అలా ఉంచడం వల్ల చక్కగా నాని అవి బాగా కూరకి రుచిగా వచ్చేలాగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేడి నీళ్ళలో వేయడం మాత్రం మర్చిపోవద్దు. కరెక్ట్గా 10 నిమిషాలు చాలు, మరి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇవి నానేలోపు మనం తీసుకుని పక్కనుంచుకున్న గోంగూర ఉంది కదా, అది నీట్గా చక్కగా సిమ్లో ఉంచి ఇలా ఉడికించేసుకోండి. ఇది పుల్ల గోంగూర కాబట్టి మనకి చాలా ఈజీగా త్వరగా కూడా ఉడికిపోతుంది అనమాట. స్టవ్ని ఎప్పుడు కూడా గోంగూర ఉడికించేటప్పుడు సిమ్లో ఉంచుకుంటే తను ఉన్న వాటర్ అంతా కూడా మనకి ఈజీగా త్వరగా బయటకు వచ్చి గోంగూర కూడా చాలా త్వరగా ఉడుకుతుంది. అది ఉడికేటప్పుడే మనం గెరిటతో మెదిపేయచ్చు అనమాట. చూసారు కదా, చాలా చాలా సింపుల్. దీన్ని నిదానంగా అలా ఉడికించేసి గరిటెతోనే మన స్టవ్ మీద దాన్ని మెదిపేయండి. ఎందుకంటే మనం గరిటెతో దీన్ని ఇలా మెదపడం వల్ల మనం తర్వాత దీన్ని ఆరిన తర్వాత మిక్సీ వేయడం, కూరలో కలపడం, అదంతా ఆ ప్రాసెస్ అంతా ఉండాల్సిన అవసరం ఉండదు. ఇది ఉడకడం కూడా మనకి ఒక 2 నిమిషాల్లోనే చాలా ఈజీగా ఉడికిపోతుంది. అదిగో చూసారా, నేను గెరిటతో తిప్పేశాను. అది ఉడికేటప్పుడే అలా తిప్పేయండి. మనకు పని అనేది చాలా సులువుగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం నానబెట్టి పక్కన ఉంచుకున్న మీల్ మేకర్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని చక్కగా వాటర్ అనేది లేకోకుండా చక్కగా వాటర్ అంతా తీసేయండి. ఎందుకంటే వీటిని మనం ఇప్పుడు చక్కగా వేడి వేడి ఆయిల్లో వేయించాలి. అందుకని అందులో వాటర్ అంతా అలా తీసేసేయండి. తీసి పక్కన ఉంచుకున్నాం కదా, వీటిని ఇప్పుడు స్టవ్ మీద మనం పానుంచుకుని రెండే రెండు గరిటెలు ఆయిల్ తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం ఆ వాటర్ అంతా పిండుకున్న మీల్ మేకర్ని ఆ యొక్క ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా నిదానంగా వేయించండి. ఇవి స్టవ్ని మీడియంలో ఉంచుకునే వేయించండి, లేదంటే మాడిపోయి ఆ కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. మనం ఆయిల్ వేడైన తర్వాత ఈ మీల్ మేకర్ వేసుకుని చక్కగా మీడియంలో ఉంచుకుని, అదిగో చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వస్తే సరిపోతుంది అనమాట. వాటిని తీసి పక్కన ఉంచుకుని ఇప్పుడు చక్కగా మళ్ళీ కర్రీకి సరిపడా ఒక 2 స్పూన్ల ఆయిల్, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. చక్కగా మనం తరిగి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఆ యొక్క ఆయిల్లో రంగు మారేంత వరకు కూడా నిదానంగా వేయించండి.
చాలా చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీ కూడా. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ పట్టదు. మనం తీసుకున్నది గోంగూర కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అస్సలు ఎక్కువ పట్టదనమాట. ఇది కూడా రంగు మారి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అది ఏగేటప్పుడు అది ఏగింది అని తేలడానికి కాస్త రంగు మారితే సరిపోతుంది. చిటికెడు పసుపు తీసుకోండి, తాలింపులో బాగుంటుంది అనమాట. తాలింపు కూడా మంచి కలర్ఫుల్గా కనపడుతుంది. ఈ తాలింపు అంతా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి అదే తాలింపులో గోంగూర వేసుకోండి. గోంగూర కూడా ఉడికింది కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లితో పాటు చక్కగా వేగితే కర్రీ అనేది ఎక్సలెంట్ టేస్ట్ వస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏమన్నా గరం మసాలు, ధనియాల పొడి అలా అలవాటు ఉంటే మాత్రం ఇప్పుడే వేసుకోండి. నేనైతే ఇందులో వేయడం లేదు. గోంగూర కర్రీలు చేసేటప్పుడు గరం మసాలా, ధనియాల పొడి ఎక్కువ వాడితే అసలైన గోంగూర టేస్ట్ అనేది మిస్ అవుతుంది. నేను అందుకే వేయను అనమాట. అదే తాలింపులో రుచికి సరిపడా కారం, ఉప్పు రెండే రెండు స్పూన్లు వేసుకున్నాను. చాలకపోతే మళ్ళీ మధ్యలో కలుపుతాను అనమాట. ఎందుకంటే గోంగూరలో కాస్త ఉప్పు కారాలు కాస్త దండిగానే పడతాయి అన్నమాట. నేను ముందుగా తక్కువ తీసుకున్నాను, చాలకపోతే మళ్ళీ కలపవచ్చు. ఇప్పుడు ఈ కారము ఉప్పు చక్కగా గోంగూర ఆయిల్లో చక్కగా వేగి అలా నూనె తేలేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ పోసుకోండి. ఆ వాటరు ఆ యొక్క మనం వేసినవన్నీ కూడా చక్కగా నిదానంగా ఉడుకుతాయి అన్నమాట. ఈ కర్రీ అంతా కూడా మీడియం స్టవ్ని మీడియంలో ఉంచుకుని చేయండి. ఇప్పుడు మనం వాటర్ పోసాం కదా, మనం వేయించి పక్కనుంచుకున్న మిల్లి మేకర్లు ఉన్నాయి కదా, అందులో కలిపేయండి. ఇప్పుడు వీటిని మీడియంలో ఉంచుకుని మూత పెట్టేస్తే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా చక్కగా నిదానంగా ఆ గోంగూరలో ఉడుకుతాయి అన్నమాట. ఉడికి కర్రీ అనేది మనకు చాలా చాలా ఈజీగా పూర్తయిపోతుంది. నేను ఇప్పుడు చూసుకున్నాను, ఉప్పు కారం కాస్త తగ్గింది. నేను అందుకే ఒక స్పూను కారం అలానే ఒక స్పూను సాల్ట్ కలిపాను. మీరు కూడా కర్రీ మధ్యలో ఒకసారి ఉప్పు కారాలు అలా చూసుకోండి, తగ్గిందనుకో అది ఉడికేటప్పుడే మనం కలపవచ్చు అనమాట. చూసారా చిక్కబడిపోయింది, ఎంత తొందరగా అయిపోయిందో చూసారా మన కర్రీ అనేది. అలా దాన్ని సపరేట్ అయ్యేంత వరకు కూడా ఒక్క 5 నిమిషాలు చక్కగా ఉడికిస్తూ చూసుకుంటూ అలా చక్కగా నిదానంగా వేపండి. ఎంత దగ్గరగా అయితే అంత బాగా ఉంటుందన్నమాట కర్రీ అనేది. చూసావా మిల్లి మేకర్లు పెద్ద వేసాం కదా, కర్రీలు ఎంత బాగా కనపడుతున్నాయో. అది కర్రీ కూడా మన కర్రీ చాలా ఈజీగా పూర్తయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలిందనమాట. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుని చక్కగా దీన్ని తీసుకుని మనం సర్వ్ చేసుకోవటం అనమాట. ఇది వెజ్ బిర్యానీలోకి, ఎగ్ బిర్యానీలోకి, రోటీ చపాతీలోకి, వైట్ రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి. పుల్ల పుల్లగా నోటికి కమ్మగా నాన్ వెజ్కి ధీటుగా సమాధానం చెప్పే కర్రీ అనమాట. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ మిల్లీమేకర్ కర్రీలో ఎన్నో పోషకాలు ఉంటాయి అన్నమాట. తప్పకుండా మీరు ఇంట్లో తయారు చేసి మీరు పిల్లలకి, పెద్దవాళ్ళకి మీరు తినడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇవి మనం బయట తెచ్చుకున్న ఇంత టేస్ట్ అనేది రాదు. మీకు కానీ ఈ కర్రీ నచ్చినట్టయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.